ఈవేళ చాలా విశేషమైన రోజు. ఆండాళ్ తల్లి తిరునక్షత్రం, అంటే ఆ తల్లి అవతరించిన రోజు. ఎవరి విడ అంటే భూమాత. ఎవరైతే పిల్లల్ని కంటారో వాళ్లే స్కూల్కి వెళ్ళరా, చదువుకోరా, బాగుపడరా అని చెప్తుంటారు. అట్లాగే ఈ భూమిపై మనకు ఉనికి ఉంది కదా, ఈ ఉనికి కారణమైన భూమాతే మనకు మంచి నేర్పడం కోసం, మన సన్మార్గంలో నడపడం కోసం కలియుగ ఆరంభంలో విష్ణు చిత్తుల బాలికగా అవతరించింది. ఆ తల్లికి గోదా అని పేరు పెట్టారు. భక్తులు రెండు రకాలు. స్వప్రయత్నంతో పరమాత్మను అనుభవించాలనుకునేవారు మహర్షులైతే, తమ ప్రయత్నమే లేక కేవలం భగవంతుడి యొక్క నిర్హేతుక కృప తమపై ప్రసరించి ఆ పరమాత్మ అనుభవాన్ని తాము ఇముడ్చుకోలేక గానరూపంలో వెలిబుచ్చినటువంటి వారు ఆళ్వార్లు. వారు పన్నెండు మంది. అందులో కూడా ప్రేమాధిక్యం చేత పెరియ ఆళ్వార్, పెద్ద ఆళ్వార్ అని పేరు పొందిన వారు గోదాదేవి యొక్క తండ్రి గారు విష్ణు చిత్తులు. వారు భట్టనాథులను మరొక నామం. వారు శ్రీవిల్లిపుత్తూరులో వడ పెరుంకోయిలుడయాన్ అంటే వటపత్రశాయి సన్నిధిలో పుష్ప కైంకర్యం చేసేవారు. ఒక తోటను చక్కగా సాగు చేసి నిత్యం పూలమాలల్ని భగవంతుడికి సమర్పిస్తుండేవారు. వారికి తులసివనంలో చక్కగా దర్శనమిచ్చింది ఆండాళ్ తల్లి, అయోనిజగా అవతరించింది. తులసి వనమున వెలసెనే కలి కలుషముల కడద్రోలెనే పొలతలను మేల్కొలిపి శ్రీవ్రత ఫలితమును సాధించెనే అని ఆ తల్లిని కీర్తిస్తారు పెద్దలు. తులసి వనంలో వెలసింది ఆ తల్లి. తులసి ఎలాగైతే సహజ పరిమళ భరితమై పరమాత్మ ఆరాధనకే యోగ్యమో, అట్లాగే శ్రీహరి సేవకే అంకితమైనటువంటి ధన్యజీవి గోదమ్మ. విష్ణు చిత్తుల వారికి మాల అంటే ఇష్టం కదా, మాల అని పేరు పెట్టారు ఆ తల్లికి. కోదై అంటారు తమిళ భాషలో. కోదై కాస్త గోదాగా పిలువబడింది. విష్ణు చిత్తులు కథలు చెబుతుంటే విని తన్మయత్వంతో ఆ కృష్ణుడే నావాడు, ఆయనకు నీ తగినదానా కాదా అని చూసుకోవడం కోసం ఆ ఆరేళ్ల బాలిక విష్ణు చిత్తుల వారు పరమాత్మ కోసం అల్లి బుట్టలో పెట్టిన మాలను తాను ధరించి తన అందం ఆ స్వామికి తగిందా కాదా అని చూసుకుంటూ నిష్కల్మష హృదయ నా తల్లి మళ్ళీ పూల బుట్టలో పెట్టేది. అది తెలియని విష్ణు చిత్తుల వారు సమర్పిస్తూ ఉండేవారు. అలా కొంతకాలం గడిచింది. ఒకరోజు పొడవైన వెంట్రుక దానికి చిక్కుకొని ఉంది. ఓహో, ఇంట్లో ఎవరుంటారు, విష్ణు చిత్తుల వారు బ్రహ్మచారి కదా, గోదాదేవిదే ఆ పని అని తెలిసి పిలిచి మందలించారు. ఆనాడు మరో మాల అల్లి సమర్పించే సమయం లేక, అయ్యో భగవంతుడి యొక్క కైంకర్యాన్ని నేను కోల్పోయానే ఈరోజు అని బాధపడుతూ నిద్రించారు. కలలో పరమాత్మ కనిపించి మామా అని పిలిచి గోదాదేవి అనుభవించి విడిచిన మాలే నాకు ఇష్టము అని చెప్పారు. కలలోంచి మేలుకొని విష్ణు చిత్తుల వారు సామాన్య బాలిక కాదు, పరమాత్మ యొక్క ప్రేమను చూరగొన్నది, మనని రక్షించవచ్చిన తల్లి అన్నారు. ఆండ అంటే రక్షింప, ఆళ్ అంటే వచ్చిన ఆవిడ. మనని రక్షింపవచ్చిన తల్లి అనడం వల్ల ఆండాళని మరొక నామం ఏర్పడింది.